ప్రగతి రెక్కలు దొడిగి పాలన సాగించినావు, ప్రజా సమస్యలు తీర్చి ప్రజా బంధువైనావు.
ప్రజా సమస్యలు తీర్చి ప్రజా బంధువైనావు.
ఆపదలే తీర్చినావు, ఆశలు నెరవేర్చినావు, నిరుపేదల నిర్భాగ్యుల తలరాతలు మార్చినావు.
నిరుపేదల నిర్భాగ్యుల తలరాతలు మార్చినావు.
పల్లె నిడిచిపోలేదు, పట్నములా ఉండలేదు, మా తోడు నీడవై భరోసాగా నిలిచినావు.
మా తోడు నీడవై భరోసాగా నిలిచినావు.
నీ మనసేమో వెన్న దండాల సుధీరన్న, జయ హో జయ హో అన్న మా సుధీరన్న, మలిపెద్ది వంశములో నీకు సాటి లేరన్నా, అలుపెరుగని నాయకుడవు అన్న సుధీరన్న, జేజేలు వలుకుతుండ్రు జనము నీకన్నా.
జయ హో జయ హో అన్న మా సుధీరన్న, మలిపెద్ది వంశంలో నీకు.
అన్న ఒకసారి చూడు అన్న, అన్న అన్న ఒక్క ఫోటో అన్న, బుక్స్ పట్టుకో, బుక్స్ పట్టుకో అన్న.
జై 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 కుమారన్న చేయి పెట్టకు. కుమారన్న చేయి కొద్దిగా.
పేదింటికి అన్నవు నువ్వు, ప్రతి ఒక్కరి అన్నవు నువ్వు, ప్రేమ గల్లని సాటి ఎవరయ్య. ఆ! అన్యాయాన్ని ఎదురిస్తది నీ ధిక్కారం, అందుకోసమే నిన్ను వెతుకొస్తది అధికారం. ఏ.
ఈరోజు ప్రతాప్ సింగారం ఘట్కేసర్ మండల్ చాలా పెద్ద ఎత్తున మేడ్చల్ నియోజకవర్గం నుంచి నాయకులు, కార్యకర్తలందరూ కూడా విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే సుదీర్ఘ అనుభవం ఉండి ప్రజాసేవలో గత నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలుగా ప్రజాసేవ చేస్తూ ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి మొదలుకొని ఒక ఎమ్మెల్యే దాకా ఎదిగినటువంటి ప్రజల మధ్య ఉండేటువంటి ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా ఎదిగి కూడా ఒక ఎమ్మెల్యేగా ఉండి మరి ఒక గ్రామంలోనే నివాసం ఉంటూ అందరికీ అందుబాటులో ఉండి ఒక ఎమ్మెల్యే స్థాయి కంటే ఒక సర్పంచ్గా ఆయన ఈరోజు ప్రజలకందరూ కూడా అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంది. అలాంటి మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు వంద సంవత్సరాలు నిండు నూరేళ్లు బతకాలని ఆయన యొక్క ఆశీర్వాదాలు మాలాంటి వాళ్లకు, అదేవిధంగా యువత అందరు కూడా ఆయన ఆశీర్వాదాలు ఉండాలని మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు సుదీర్ఘ రాజకీయ చరిత్ర, చాలా పెద్ద చరిత్ర. ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ గా, ఒక ఎంపీపీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక సర్పంచ్గా మరి ఎన్నో రకాలైనటువంటి పదవులు అలంకరించి ఒక సొసైటీ చైర్మన్ గా ఉండి రైతులకు కూడా సేవ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఆయనను సన్మానించి ఆయన యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఆయన యొక్క భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్నిచ్చి ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం కూడా ఆయనకు తప్పకుండా ఇక ముందు కూడా మంచి అవకాశాలు రావాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆయనకు తప్పకుండా అవకాశాలు వస్తాయి. ఎందుకంటే టిఆర్ఎస్ ఆయనను వాడుకుంది తప్ప ఆయనకు ఎలాంటి పదవులు ఇవ్వలేదు. ఆయన చులకన చేయడం జరిగింది. ఆయన నిజంగా కూడా పట్టించుకున్నటువంటి కేసీఆర్ కి తగిరీతిలో ఇక్కడ బుద్ధి చెప్పారు. తప్పకుండా ఆయనకు మేమందరం కూడా చేదోడు వాదోడుగా తమ్ముళ్ళలో ఉండి మేము తప్పకుండా మేడ్చల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటామని తెలియజేస్తా ఉన్నా.